ఎవరికి వారు శుభ్రంగా ఉంటూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత విద్యార్థులపై ఉందని స్వచ్ఛాంధ్ర మిషన్ డైరెక్టర్ సన్నారెడ్డి కల్పనారెడ్డి సూచించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం డమ్మాయిపాళెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం జరిగింది. ఎంపీడీఓ నాగమణి, ఎంఈఓ మధుసూదన్ సహా స్థానిక టీడీపీ నాయకులు సన్నారెడ్డి సుధాకర్ రెడ్డి, పడాల నరసారెడ్డి తదితరులతో కలిసి కల్పనారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రతి మూడవ శనివారం నిర్వహించే కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు వ్యక్తిగత పరిశుభ్రత, సమాజ పరిశుభ్రత అనే అంశాలపై అవగాహన కల్పించారు. ముందుగా పాఠశాల ఆవరణలో మొక్కలు నాటిన అనంతరం పాఠశాల నుంచి గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. మానవహారం చేపట్టి ప్రతిజ్ఞ చేశారు. అనంతరం కల్పనారెడ్డి అధికారులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఆకుల ఈశ్వర్రెడ్డి, దువ్వూరు కృష్ణారెడ్డి, తాని చిన్న, ఉప్పల రామచంద్రయ్య, మూగ ప్రసాద్, చిన్నగున్నయ్య, శ్రీనివాసులు, వాసు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రోగ్రాం ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రాం జరుగుతుంది. అది మన ఈరోజు మన హై స్కూల్లో పెట్టడం మనకు చాలా ఆనందంగా ఉంది. పిల్లలు పరిశుభ్రంగా ఉండాలి, మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి పిల్లలు, ఆడపిల్లలు అయితే మగపిల్లలు అందరూ పరిశుభ్రంగా ఉండి మన పరిశుభ్రాలను.
ఆంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ ఈ హై స్కూల్లోనే కాదు, మండలంలోని అన్ని పంచాయతీల్లో ఈరోజు జరుగుతుంది. క్లీన్ అండ్ గ్రీన్ ఒకసారి, ఎయిర్ క్లీన్ ఎయిర్ అంటే పొల్యూషన్ మీద ఒకసారి, తర్వాత ప్లాంటేషన్ మీద ఒకసారి, ఇలా ప్రతి నెల ఒక్కొక్క థీమ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈసారి ఇచ్చినటువంటి థీమ్లో హైజీన్ మీద ఎక్కువ ఇవ్వడం జరిగింది. అంటే శుభ్రత మీద, ముఖ్యంగా స్కూల్ పిల్లల మీద ఎక్కువ ఈ థీమ్లో ఇమిడి ఉంది కాబట్టి స్కూల్స్లో పెట్టడం జరిగింది. ఇందులో స్కూల్ పిల్లల యొక్క పర్సనల్ హైజీన్ అంటే వాళ్ళు ఇండివిజువల్గా తీసుకోవాల్సినటువంటి శుభ్రత గురించి, స్కూల్లో కమ్యూనిటీ శుభ్రత అంటే టాయిలెట్స్కి సంబంధించి అమ్మాయిలకి అబ్బాయిలకి టాయిలెట్స్ ఎలా ఉన్నాయి, క్లీన్గా ఉన్నాయా, అవి ప్రాపర్గా యూజ్లో ఉన్నాయా, తర్వాత స్కూల్ కాంపౌండ్ అంతా బాగుందా, శుభ్రత ఇలాంటి ఏదన్నా ఉంటే కూడా చేయించడం, ఇవన్నీ కూడా ఈరోజు మనకి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నిర్వహించడం జరుగుతుంది.